నమస్తే అండి, నా పేరు పాషా, ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే మా యొక్క సూర్యాపేటలో ఉండడం జరిగింది. ఆ, కొద్ది గుండు చేయించుకున్నా అండి దేవుని దగ్గర. ఆ, ఇప్పటి నుంచి ఇక గుండు గుండుతోనే వీడియోలు వస్తాయి. ఆ, ప్రస్తుతానికైతే సూర్యాపేటలో అయితే ఉండడం జరిగిందండి. ఈ కార్ వచ్చేసి హ్యుందాయ్ గ్రా హ్యుందాయ్ I twenty అండి, మ్యాగ్నా వేరియంట్, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ అండి. తొంభై నాలుగు వేల చిల్లర తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఇది మా బ్రదర్ కోసం మనమే ఢిల్లీ నుంచి తీసుకురావడం జరిగింది. ఒక ఒక పది నెలలు సంవత్సరం అవుతుంది. పాత వీడియోలో కూడా ఉంటుంది దీనికి సంబంధించిన వీడియోలు. I twenty అండి, మ్యాగ్నా అండి, రెండు వేల పదిహేను, ఫస్ట్ ఓనర్ అండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ప్రస్తుతానికి మా బ్రదర్ వాడుతుండు కారు. ఈ రోజే తొంభై నాలుగు వేల నాలుగు వందల ఎనభైకో ఏమో ఇప్పుడే ఇప్పుడే ఆయిల్ చేంజ్ చేయించుకొని వస్తున్నాం. తిప్పి కొడితే ఒక పది కిలోమీటర్ కూడా తిరగలేదు. ఆ వీడియో ఆయిల్ చేంజ్ చేయించిన వీడియో కూడా యూట్యూబ్లో పెట్టినామండి ఆల్రెడీ. జస్ట్ ఇప్పుడే ఇంజన్ ఆయిల్ చేంజింగ్ కూడా చేయించుకొని వస్తున్నాం. ఏ కార్ అయినా సరే నా చేతుల మీద ఇచ్చే కారు అది జనరల్ సర్వీసింగ్ అనేది కంపల్సరీ చేపించిస్తా అండి. ఇక కస్టమర్ దగ్గర కార్లు ఢిల్లీలో వేరే వాళ్ళ దగ్గర ఇప్పించిన అవి చెప్పాను, కానీ నా చేతుల మీద నేను అమ్మిన కారు ఏదైనా సరే కంపల్సరీ జనరల్ సర్వీసింగ్ అనేది చేపించే ఇస్తా. అందులో భాగంగానే ఈ కారు కూడా రూపాయి అంటే రూపాయి పెట్టుబడి లేదు, రూపాయి అంటే రూపాయి పెట్టుబడి లేదు. ఒక సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది. తాళాలు కూడా రెండు తాళాలు ఉన్నాయి. ఒకటి మాన్యువల్ కీ ఉంది, ఒకటి ఫ్లిప్ కీ ఉంది, రెండు కీస్ ఉన్నాయి. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. తెలంగాణ వారికి మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్ర వారికి పనిచేయదు, దయచేసి గమనించాల. తెలంగాణ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక అరవై శాతంగా టైర్లు ఉన్నాయండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇప్పుడే వాషింగ్ చేయించుకొని, ఇంజన్ ఆయిల్ మార్పించుకొని, వాషింగ్ చేయించుకొని వచ్చి వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందండి. Cherry red colour, cherry red colour car అండి. కారు ఎక్సలెంట్ ఉంది. పర్సనల్గా మా బ్రదరే వాడడం జరుగుతుంది వెహికల్ దాదాపు ఒక పది నెలల నుంచి. డోర్లు కానీ గ్లాసులు కూడా బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క గ్లాస్ అంటే ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. గా బంపర్ టచ్అప్లు గిట్ట ఢిల్లీలో అంతకుముందు చేయించినాయి, ఇప్పుడు ఏం చేపించలేదు. కంప్లీట్ ఒరిజినల్ డీజిల్ కార్ అండి ఇది. Left side door complete original, running board perfect ఉంది, pillars complete original. Interior view చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ రావండి ఇందులో, మ్యాగ్నా ఎయిర్ బ్యాగ్స్ రావు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది, సిక్స్ స్పీడ్, ఆరు గేర్ల manual gear box. Seat covers వచ్చేసి వందకి ఒక అరవై నుంచి డెబ్బై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి.
ఈ డోర్ కూడా complete original. Running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా ఒక అరవై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు, మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒక డిక్కీకి ఒక చిన్న డెంటు మా దగ్గర పోయి చూస్తేనే కనపడుతుంది, మరీ ఎక్కువ మేజర్ డెంట్ కాదు, చిన్న డెంట్ ఉంటుంది. అదేంటంటే చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇక్కడ వెహికల్ తెలంగాణ స్టేట్ సూర్యాపేటలో ఉంది. మీరు డైరెక్ట్ మెకానిక్ని తెచ్చి చూపించుకోవచ్చు, మెకానిక్ని తెచ్చి చూపించుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఏ కార్ అయినా సరే, నేను ఇచ్చే కార్ ఏదైనా సరే మెకానిక్ని తెచ్చుకొని చూపించుకుని అట్నే ఉంటుంది. నేను చెప్పిన నేను చెప్పే రిపోర్ట్ కూడా అట్నే ఉంటుంది, యాజ్ it is ఉంటుందండి. రియరు ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒక చిన్న డెంటు, ఇగో చిన్న డెంటు దగ్గర పోతే కనపడుతుంది. Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original. Boot space కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది, చిన్న ఫ్యామిలీకి బాగుంటుందండి. ఫైనాన్స్ కూడా వస్తుంది కార్కి, ఫైనాన్స్ కూడా వస్తుంది. బూట్స్ ఫ్లోర్లో ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, నీట్గా ఉంది. స్టెప్ని అయితే మామూలుగానే ఉందండి, పెద్దగా అయితే ఏం లేదు. స్టెప్ని టూల్ కిట్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది. గ్లాసులు ఒక్కటి మారలేదు. పేర్లు కూడా భాష మా బ్రదర్ పేరు, మా వదిన పేరు షరీనా, జస్యా, జావీదు మా అన్న పిల్లల పేర్లు. పర్సనల్ వాడుకున్న కార్ అండి ఇది. ఇది ఏం అమ్మకాన్ని తెచ్చిన కారు కాదు, పర్సనల్ మా బ్రదర్ కోసం తెచ్చిన కారు. ఇప్పుడు వేరే పెద్ద కారు తీసుకుందాం అని అంటుండు, అందుకోసమే దీన్ని సేల్ పెట్టుకున్నాం. ఆయన వాడింది కూడా పెద్దగా ఏం లేదు. తిప్పి కొడితే సంవత్సరం పేరు మీద ఒక నాలుగు వేలు ఏం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఏం తిరిగిండో అంతే. ఆయన పెద్ద వాడింది ఏం లేదు. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. దీని పాత ప్లేట్లు, నెంబర్ ప్లేట్లు తీసుకురా ఒకసారి. Rear and right side view, rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పాత పాత నెంబరు, ఢిల్లీ నెంబర్ ఇది, ఢిల్లీ నెంబరు. ఈ నెంబర్ పోయి ఈ నెంబర్ వచ్చింది అన్నట్టు. ఈయన బండినే వేసుకొని తిరుగుతుండే, ఇంకా నెంబర్ తీయలేదు ఇంకా. ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనరే. అంటే పాత హిస్టరీ డిలీట్ అయిపోద్దిగా, మీ అందరికి తెలుసు. T G twenty nine B zero four one four number కూడా బాగానే ఉంది. ట్వంటీ నైన్ అంటే సూర్యాపేట రిజిస్ట్రేషన్ అండి, మా సూర్యాపేట కిందకే వస్తుంది. రైట్ సైడ్ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఒక్క గ్లాస్ మారలేదండి, ఒక గ్లాస్ మారలేదు, ఒక పీస్ మారలేదు. Right side door complete original. Body lining body lining కూడా పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, mirror control, చాబీ start వస్తుంది.
డాష్ క్లస్టర్ చూడొచ్చు, తొంభై నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు, తొంభై నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు, తొంభై ఒకటో తొంభై వేల చిల్లర ఉన్నప్పుడు ఢిల్లీ నుంచి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దాదాపు సంవత్సరం అవుతుంది కానీ ఈయన కూడా పెద్ద వాడింది ఏం లేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందండి, స్టార్ట్ అయింది బండి ఆల్రెడీ. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ కానీ ఏం లేదు. ఒకటి డోర్ ఓపెన్ చేసింది, డోర్ ఓపెన్ చేసింది చూపిస్తుంది. ఫ్యూల్ లెవెల్ తక్కువ ఉంది అదొకటి చూపిస్తుంది. ఫోర్ ఇండికేటర్స్ ఒకటి చూపిస్తుంది. Hand brake hand brake hand brake ఒకటి చూపిస్తుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక్కడ ఎఫ్ఎం కూడా ఏం రాదు, మనం మా బ్రదరు ఫోను కనెక్ట్ చేసుకొని వాడుకుంటాడు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, మోడ్ కంట్రోల్స్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి, చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉంది. బానట్ లేపు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందండి, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ ఆయిల్ ఇప్పుడే చేంజ్ చేయించుకొని రావడం జరిగింది, చూడొచ్చు, ఇప్పుడే కనపడుతుంది అనుకుంటా మీకు. ఆ చేంజ్ చేయించినట్లు చేంజ్ చేయించేటప్పుడు మీకు ఒక చిన్న వీడియో కూడా తీసి మన వాట్సాప్ గ్రూప్లో యూట్యూబ్లో కూడా పెట్టినా, మీరు ఆ వీడియో కూడా చూడొచ్చు. ఇంజన్ ఆయిల్ పోసేటప్పుడు ప్లస్ రీడింగ్ ఎంత ఎంత రీడింగ్కి చేంజ్ చేయించడం అనేది అది కూడా ఆ వీడియో తీసి పెట్టిన. Right side apron complete original అండి, బోనట్ బోనట్ కూడా complete original. Left side apron complete original. Battery perfect ఉంది, స్టార్టింగ్ ట్రబుల్ కానీ ఎటువంటి ఏది లేదు, ఏది కూడా లేదు, ఎక్సలెంట్ ఉంది. ఏ డోర్ బానట్ ఇంజన్ కొంచెం మట్టి మట్టి ఉంది, వాషింగ్ చేపిద్దామండి. ఇంజన్ వాష్ చేయలేదు చేయలేదు చేపిపోయినా ఇంజన్ వాషింగ్. ఓకే అండి, వెహికల్ చూసారుగా, ఇది మా పర్సనల్ వెహికల్ అండి. మా బ్రదర్ వాడతాడు, భాష ఆయన పేరు, ఆయన పేరు భాష, నా పేరు పాష. మా బ్రదర్ వాడతాడు. ఆ సంవత్సరం కింద ఢిల్లీ నుంచి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇక ఆయన పెద్ద తిరిగింది ఏం లేదు, మూడు వేల చిల్లర ఏమో తిరిగింది అంతే. ఇప్పుడు అమ్మి పెద్ద బండి తీసుకుంటా అంటుండు ఈకో స్పోర్ట్. ఎందుకంటే మా అందరికి ఈకో స్పోర్ట్ అంటే బాగా ఇష్టం అండి, ఎవరికైనా సరే బండ్లల్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు ఈకో స్పోర్ట్ అంటే బాగా ఇష్టపడతారు. ఆయన కూడా ఒక ఈకో స్పోర్ట్ తెచ్చి ఇస్తే అయిపోద్ది అని చెప్పేసి ఇది సేలింగ్ పెట్టడం జరిగింది. Hyundai i twenty Magna variant రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనరు, తొంభై నాలుగు వేల చిల్లర తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు. ఆ ఒరిజినల్ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్ కార్ అయితే ఢిల్లీ కార్ అయితే తెలంగాణ రిజిస్ట్రేషన్ సూర్యాపేటకు అయిపోయింది. తెలంగాణ వారికి మాత్రమే పనిచేస్తుంది. ఒక వెయ్యి రూపాయలతోని మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోద్దండి, వెయ్యి రూపాయలతో మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఒకవేళ ఫైనాన్స్ కావాలన్నా సరే ఫైనాన్స్ కూడా మీరు తీసుకోవచ్చు. ఒక లక్ష రూపాయల లోపు కట్టినా మీకు ఫైనాన్స్ అయితే మూడు లక్షల పైన ఫైనాన్స్ అయితే అయింది మీ యొక్క సిబిల్ బట్టి. నాలుగు లక్షల ముప్పై వేలు కడుతున్నారండి. నాలుగు లక్షల ముప్పై వేలు కడుతున్నాం. నాలుగు లక్షల ముప్పై వేలు కడుతున్నాను. ఆన్ టేబుల్ చిన్న వేసుకుంటుంటుంది, ఎక్కువ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండు చేయించుకున్నా. Thank you.